ఈ రోజు నేను చూసింది మా ప్రభుత్వం యంత్రాంగం మా సెక్రటరీ గారు ఉన్నారు మా మినిస్టర్ గారు ఉన్నారు అందరూ ఇక్కడ ఉన్నారు మా కమిషనర్ కూడా ఇక్కడ ఉన్నారు కానీ ఏదైతే నేను ఆశించానో దానికి భిన్నంగా సమస్యలు ఉన్నాయి ఇక్కడ మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే ఏవైతే మత్స్యకారు గ్రామాలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి అదే మరి మీలో కూడా ఒక పట్టుదలతో ఉంటారు ఎన్నికలప్పుడైతే ఈ మత్స్యకారుల గ్రామాలు గ్రామాలుగా కట్టడి చేసి ఒకే మాట మీద ఉంటారు ఆ విధంగా మాట మీదు ఎప్పుడు ఓట్లేసారు మీరు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతం ఎన్డీఏ పార్టీకి వెనుగబడిన వర్గాలే వెన్నెముక మొన్న కూడా అందరూ ఓట్లేసారు గాని అందరిలో ఎక్కువ ఓట్లేసింది ఈ వెనుకబడిన వర్గాలు అందులో మత్స్యకారులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు నాకు కూడా ఒక పట్టుదల మీ జీవితాలు మార్చవలసిన బాధ్యత మా మీద ఉంది ఈ రోజు వెనుకబడిన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం అవి చాలా ఇంకా చేస్తాం ఎట్టి పరిస్థితిలో మత్స్యకారుల జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే వరకు మీ వెంట నేనుంటాను మా పార్టీ ఉంటుంది ఎన్డీఏ ఉంటుందని మరొకసారి ఆమె ఇస్తున్నా